హాయ్ అండి, welcome back Yasin YouTube channel. ఈరోజు మీకోసం ఇంకొక రెసిపీతో మేము ముందరకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఎప్పుడు చికెన్ మటన్ కాకుండా ఈరోజు స్పెషల్గా హెల్తీ ఫుడ్, చాలా శక్తిని బలాన్ని ఇచ్చే మినప్పప్పు బెల్లం నెయ్యి సున్నుండలు ఎంతో టేస్టీగా ఎమీగా పిల్లలు చాలా ఇష్టంగా తినే స్వీట్ ఫ్రెండ్స్. ఇది ఆరోగ్యకరమైన మంచి హెల్తీ ఫుడ్ మినపప్పు నెయ్యి బెల్లం సున్నుండలు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మా వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దీన్ని సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోయింది. ఇక్కడ లైక్ అని ఉంటుంది, దీన్ని కూడా లైక్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఈజీగా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మా ఛానల్ని మీరందరూ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్.
ఇప్పుడు మేము తయారు చేసే విధానాన్ని తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా అరకిలో మినపప్పును తీసుకోండి.
పక్క కొలతలతో చెప్తున్నాను ఫ్రెండ్స్. అర కేజీ మినపప్పును తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఇలాగే మినపప్పుని కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మనకు నల్లగా మాడిపోకుండా కొద్దిగా ఎరుపు రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని మినపప్పుని ఫ్రై చేస్తే అది మాడిపోతుంది. అందుకని కొద్దిగా సిమ్లోనే పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మినపప్పు రంగు మారుతుంది కదా, ఇలాగే ఇంకా కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎరుపు రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి మినపప్పుని. ఇప్పుడు ఈ మినపప్పుని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు వీటికి కావలసిన పదార్థాలని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మినపప్పు బెల్లం సున్నుండలు తయారు చేసుకోవడానికి ఇప్పుడు పక్క కొలతలతో చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మినపప్పు హాఫ్ కేజీ, అరకిలో 3 ఇలాచీలు వేసుకోండి, లేకపోతే ఇలాచీ పౌడర్ అయినా వేసుకోండి. నల్ల బెల్లం ఒక కాల్ కిలో, నెయ్యి ఒక కాల్ కిలో, ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో మినపప్పుని వేసుకొని కొద్దిగా పొడి చేసుకుందాం. ఒకసారి మిక్సీ పట్టుకొని అందులోనే ఒక 2 ఇలాచీని వేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు బెల్లాన్ని కూడా అందులోనే వేసుకొని బాగా పొడి చేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిక్సీలో వేసుకున్న తర్వాత ఇప్పుడు
ఒక ప్లేట్లో తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, బాగా మెత్తగా పొడి పొడిగా అయిపోయింది. నేను 2 సార్లు లాగా వేసుకున్నాను, ఒకసారికి మా మిక్సీలో పట్టలేదు, అందుకని 2 సార్లుగా మిక్సీ వేసుకున్నాను.
ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. 2 సార్లుగా వేసుకున్నాం కదా, అందుకని కొద్దిగా ఒక దాంట్లో బెల్లం ఎక్కువ, ఒక దాంట్లో బెల్లం తక్కువ ఉన్నా మొత్తం ఒకసారి లాగా బాగా కలిసిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముందుగా కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నేను ఖచ్చితంగా 1/4 కిలో నెయ్యి తీసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా కలుపుకుందాము. మనం మొత్తం ఒకసారిగా కలుపుకోకుండా కొద్ది కొద్దిగా కలుపుకుంటే సున్నుండలు కూడా బాగుంటాయి. ఎక్కువ మోతాదులో కాకుండా మనకు చూడండి, ఇలా లడ్డు పొడి పొడిగా కాకుండా ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుని ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఉందాం. నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. పొడి పొడిగా ఉండకూడదు, ఎందుకంటే పొడి పొడిగా ఉంటే గట్టిగా అయిపోతాయి సున్నుండలు. అందుకని కొద్దిగా మెత్తగా కావాలంటే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ బాగా చెయ్యికి తడి తగిలేటట్లుగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గట్టిగా అదుముకుంటూ చేసుకుంటూ ఉండాలి. చేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా చేస్తే చూడండి, నిమిషంలో లడ్డూలాగా అయిపోయింది కదా. ఇలా నెయ్యి కనిపించేటట్లు నెయ్యి కలుపుకుంటూ సున్నుండలు చేసుకోవాలి. ఇవి చాలా శక్తిని ఇస్తుంది ఫ్రెండ్స్. ఇలా చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి ఇస్తే రోజుకి లడ్డు ఉదయం ఒకటి, సాయంత్రం స్నాక్స్ లాగా పిల్లలకి ఒక లడ్డు ఇస్తే చాలా బలాన్ని శక్తిని కూడా ఇస్తుంది. చూడండి, ఇలాగే చేసుకుంటూ ఉండాలి. ఇలాగే లడ్డూలని చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మొత్తం కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఈ మొత్తాన్ని కూడా కలుపుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడి పొడిగా ఉండకూడదు. చేతికి బాగా నెయ్యి తడి తగిలేటట్లుగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అదుముకుంటూ లడ్డూలని చేసుకోవాలి. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉంటాయి ఈ లడ్డూలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ అందరికీ చాలా ఇష్టపడతాయి ఈ లడ్డూలు. రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్, బెల్లం మినపప్పు నెయ్యి సున్నుండలు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఎమి ఎమిగా సూపర్గా ఉంటాయి. మీ పిల్లలకి రోజు ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటారు. నొప్పులకి, కాళ్ళ నొప్పులకి పిల్లలు చాలా బాధపడుతుంటారు కదా, వీళ్ళకి ఇలాంటివి చేసి ఇవ్వండి. రోజుకి 2 లడ్డూలు ఇవ్వండి, చాలా శక్తిని బలాన్ని కూడా ఇస్తుంది. మనం చక్కెర కూడా వేసుకోవచ్చు, చక్కెర కన్నా బెల్లం వేసుకుంటే చాలా మంచిది. ఈ లడ్డూలని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో పెట్టండి. మా వీడియో చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.